Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామిని. ఈరోజు మనం భూమానంద ఆశ్రమంలో ఉన్నాము. ఈరోజు మూడవ తారీఖు. ప్రతి నెల మూడవ తారీఖు ఎలాగైతే ఉచిత వాస్తు సలహాలు ఇస్తూ ఉన్నామో ఈరోజు కూడా అదేవిధంగా వచ్చిన అందరికీ ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడం జరిగింది. ఉదయం నుంచి ఉచిత వాస్తు సలహాలు దాదాపు ఐదు మంది వాస్తు పండితులు ఉచిత వాస్తు సలహాలు నా ఆధ్వర్యంలో ఇచ్చారు. తర్వాత ఫైనల్గా నాతో చెక్ చేయించి వాళ్ళందరినీ పంపించడం జరిగింది ఉదయం నుంచి. ఇప్పుడు ఇప్పుడు నాలుగు గంటలు కావస్తుంది. ఈ సమయంలో కూడా వీళ్ళందరికీ కూడా ఉచిత వాస్తు సలహాలు అప్పుడే ఇవ్వడం జరిగింది. ఇంకా ఇప్పుడిప్పుడు ఒకరో ఇద్దరో ముగ్గురో వచ్చారు. వాళ్ళకు కూడా ఇప్పుడు వెంటనే ఉచిత వాస్తు సలహాలు ఇచ్చి పంపుతామని తెలియజేస్తూ, ఈ ఉచిత వాస్తు సలహాలు కావాల్సింటే అర్హత ఒకటే, మీరు కడు బీదవారై ఉండాలి. దాంతోపాటు సింగిల్ ఫ్లోర్ ఉన్నవారికి మాత్రమే ఉచిత వాస్తు సలహాలు మా ఆశ్రమంలో ఇవ్వబడుతుంది. సింగిల్ ఫ్లోర్ ఉన్న కొత్త ఇండ్లకు కూడా వాస్తు సలహాలు ఇవ్వబడదు. సింగిల్ ఫ్లోర్ ఉన్న పాత ఇండ్ల వారికి, అనగా నిరుపేదలకు, వాస్తు పండితులకు డబ్బు చెల్లించుకోలేని వారికి మాత్రమే ఇక్కడ ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ఉచిత వాస్తు సలహాలకు రావాల్సిన వారు, రావాలనుకున్న వారు మీ ఇంటి దగ్గరే మీ ఇల్లు ఎలా ఉందో అలా డయాగ్రామ్ గీసుకొని డోర్లు విండోస్ గుర్తించి ఎటువైపు ఎంతెంత ఖాళీ ఉందో అక్కడే రాసుకొని, రోడ్లు రాసుకొని నీట్గా ప్లాన్ తీసుకొని వస్తే ఆ ప్లాన్ పైన మాకు అవగాహన వస్తుంది. ఆ అవగాహన ద్వారా మేము చెప్పే వాస్తు సలహాల వల్ల నూటికి నూరు పర్సెంట్ మీరు బాగుపడతారు. మీరు ప్లాను సరిగ్గా గీసుకోరాకపోతే శుభ ఫలితాలు రావు అని తెలియజేస్తూ, ప్లాను మీ ఇంటి దగ్గరే గీసుకొని రావాలని తెలియజేస్తూ, మన భూమానంద ఆశ్రమంలో ప్రతినిత్యము ఉదయం పది గంటల నుంచి మూడు గంటల వరకు ఉచిత అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. వందలాది మంది వచ్చి భోంచేసి వెళ్తున్నారు. ఈ పుణ్యకార్యం చేయడానికి నాకు అవకాశం ఇస్తున్న నిత్యాన్నదాన సంతర్పణకు వచ్చి భోంచేసి పోతున్న వారికి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మా ఆశ్రమంలో ఇటువంటి చిన్న కార్యక్రమాలు ఇంకా అనేకం జరుగుతూ ఉంటాయి. వాటిలో ముఖ్యంగా ప్రతి పౌర్ణమి రోజు అన్నపూర్ణేశ్వరి దేవి పూజ ఉంటుంది, కాశిరెడ్డి నాయన పూజ ఉంటుంది, సద్గురు భూమానంద స్వామి వారి పూజ ఉంటుంది, తదనంతరము గురు పూజ ఉంటుంది. తదనంతరము రాత్రంతా ప్రతి పౌర్ణమికి రాత్రంతా అఖండ భజన జరుగుతుంది. భజన తదుపరి వచ్చిన భక్తులందరికీ మగవారికి పంచెలు, ఆడవారికి చీరలు మన ఆశ్రమంలో ఉచితంగా బహూకరించడం జరుగుతుంది. ఎన్నో వందల మంది వచ్చి ప్రతి నెల పౌర్ణమి కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు. వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, బీదవారందరూ ఈ ఉచిత vastu సలహాల కార్యక్రమాన్ని, నిత్యాన్నదాన కార్యక్రమాన్ని, పౌర్ణమి వస్త్రదాన కార్యక్రమాన్ని మీరు సద్వినియోగం చేసుకొని మీకు మరింత సేవ చేసేలా నాకు మీరు సహకరించాలని కోరుతూ, ఉచిత vastu సలహాలు నేను ఒక్కనే ఇవ్వడం అంత ఈజీగా కాదు. నాతో పాటు మా టీం అంతా ఉంది. మా టీంతో పాటు కర్నూలు నుంచి సాయిబాబు మరియు మునీశ్వరప్ప, ముడియం రామకృష్ణ గారు మరియు vastu విభూషణ్ హరిప్రసాద్ గారు, నా పెద్ద కుమారుడు, నా రెండవ కుమారుడు vastu సామ్రాట్ vastu విద్వాన్ రవిచంద్ర గారు, వీరితో పాటు ఇంకా ఎంతోమంది కలిసి ఉచిత vastu సలహాలు ఇస్తున్నాము. ఉచిత vastu సలహాలతో పాటు వారందరికీ కడుపు నిండా భోజనం పెట్టి సాగనంపుతున్నాము. ఇటువంటి కార్యక్రమాల్లో సహకరిస్తున్న వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఉచిత vastu సలహాల కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న ఎన్టీఆర్ జిల్లా నందిగామ గ్రామం నుంచి వచ్చినటువంటి సాయిబాబు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మనం vastu అంటే ఏదో అనుకుంటాం. మరి నా ఇల్లు గురించి స్వామివారి దగ్గర డైరెక్షన్ తీసుకున్నప్పుడే తెలిసింది. పాము ఉంటే దానికి ఉండేది రెండు కూరలు చిన్న సూది మొల లాంటివి ఉంటాయి. మరి అది కాటు వేస్తే ఎంత ప్రమాదకరమో, మనిషి అట్లా అల్లాడిపోతాడు. అట్లా కూడా మన ఇంట్లో కూడా vastu దోషాలు ఉంటే మరి అంత ప్రమాదకరమని నాకు తెలుసుకున్నాను. సుమారుగా నా ఇంట్లో కూడా సుమారుగా ఒక చాలా దోషాలు, మరి ఒక్క దక్షిణాగ్నేయంలో కిటికీ పెడితేనే నీకున్న ఇంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అన్నంటే అన్నీ వచ్చి బయటకు వచ్చినాయి. స్వామివారి డైరెక్షన్లో వారు ఇచ్చిన ఆల్టరేషన్ ప్రకారంగా వారి సమక్షంలోనే నేను ఎప్పటికప్పుడు అన్నీ తెలుసుకుంటూ ప్రతి నెల వచ్చి స్వామివారి దగ్గర తీసుకొని చేసుకున్నందుకు నేను బాగుపడి మా బాబుకు కూడా మరి ఉద్యోగం వచ్చింది. అన్నీ కూడా సక్రమంగా నా పనులన్నీ కూడా సక్రమంగా దిగ్గజం జరుగుతుంది. అందుకనే స్వామివారి దగ్గర కూడా స్వామివారితో కొంత సేవ చేసుకొని మరి నేను కూడా ఆయన శిష్యుడిగా మరి నేను కూడా నాకు వీలైనప్పుడల్లా అంటే ప్రతి నెల కాకపోయినా ఒక నెల కాకపోయినా ఒక నెల అయినా మరి వచ్చి ఇక్కడ నేను స్వామివారి సేవలో ఇక్కడ మ్యాప్ తీయటం కానీ ఏదన్నా కానీ స్వామివారి సమక్షంలో నేను కూడా మరి చేస్తున్న సేవ సేవ చేసుకునే భాగ్యం కలిగించినందుకు స్వామివారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ధన్యవాదాలు. శుభవాస్తు ప్రేక్షకులారా, విన్నారు కదా సాయిబాబు వారి మాటలు. ఉచిత vastu సలహాలకు ఒకసారి వచ్చారు. ఏమీ vastu సరి చేసుకోలేని దీన పరిస్థితి, అనేక సమస్యలు, చెప్పుకోలేని సమస్యలు. కుమారుడేమో జాబ్ పోయి డిప్రెషన్ లేక వెళ్ళిపోయాడు. అలాంటి పరిస్థితుల్లో నా subhavastu వీడియోలు చూసి ఇక్కడికి వచ్చాడు. ఏమీ చేసుకోలేని స్వామి, నాకు ఏదైనా చిన్న మార్గం చూపు అంటే, దక్షిణాగ్నేయంలో చిన్న కిటికీ పెట్టు, తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి నీ vastu సమస్యలు నేను చెప్పిన మార్పులన్నీ చేసుకునే శక్తి నీకు వస్తుంది అని చెప్పగా అక్కడ ఒక చిన్న కిటికీ పెట్టారు, వాళ్ళ ఈస్ట్ ఫేసు. ఆ చిన్న కిటికీ వల్ల ఆయన మిగిలిన అన్ని దోషాలని సంపూర్ణంగా సరి చేసుకోగలిగాడు. సరి చేసుకుంటూ ఉన్నట్లే మొదటి రెండవ నెలలో ఇక్కడికి వచ్చే లోపలే ఆయన కుమారునికి ఉద్యోగం రావడం, ఆయన కుమారుని ఆరోగ్యం బాగుపడడం, ఈయన ఆర్థిక స్థితి మెరుగుపడడం, ఇవన్నీ శుభ ఫలితాలు రాగా ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రతి నెల మన ఆశ్రమానికి వస్తున్నాడు. తనకు చేతనైన వడ్డించడము, వంట చేయడము, ఇక్కడ ప్లాన్ వేసి ఇవ్వడము, ఏదో ఒక సేవ ఈ ఉచిత vastu సలహాలలో ఆయన వంతు సేవ అందిస్తున్నాడు. ఈయన ఎలాగ అభివృద్ధి చెందాడో ఎన్నో వేల మంది మా ఉచిత సలహాల వల్ల అభివృద్ధి చెంది మన వీడియోలలో చెప్పిన వారు, వాట్సాప్లో మెసేజ్లు పెట్టిన వారు, ఫోన్ ద్వారా కాల్ చేసి చెప్పిన వారు వందల వేల మంది ఉన్నారు. కాబట్టి మీరు కూడా దృఢ సంకల్పంతో, అమితమైన నమ్మకంతో మీరు బీదవారైతే మీ ఇంటిని డయాగ్రామ్ ఎలా ఉందో అలా గీసుకొని రండి, ఉచిత vastu సలహాలు పొందండి. మన సాయిబాబు గారిలాగే మీరు అభివృద్ధి చెందుతారని తెలియజేస్తూ ఇప్పుడు నాకు పెద్ద కుమారుడు హరిప్రసాద్ రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
subhavastu youtube ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ vastu పండిట్ చంద్రచర్ల ధనుంజయ స్వామి పెద్ద కుమారుడు హరిప్రసాద్ని. ఇక్కడ ప్రతి నెలలాగే ఈ నెల కూడా మూడవ తారీఖు ఉచిత vastu సలహాల కార్యక్రమం ఇప్పటికే రెండు విడతలుగా జరిగిపోయింది. ఇప్పుడు మూడో షిఫ్ట్ జరుగుతూ ఉంది. ఈ మూడో షిఫ్ట్లో కూడా ఒక ఇరవై ముప్పై మంది ఉన్నారు, ఇంకా రాబోయే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఎంత లేట్ అయినా కానీ ఉచిత vastu సలహాలు ఇచ్చి పంపిస్తాము. అలాగే మనం ఇక్కడ భూమానంద భారతీ స్వామి ఆశ్రమంలో రోజు ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉచిత అన్నదానం చేస్తున్నాము. ఈ రోడ్డు అంటే వెళ్ళే బాటసార్లు కానీ ఎవరన్నా కానీ ఇక్కడికి వచ్చిండే వాళ్ళు కూడా రోజు ఉదయం పది నుంచి మూడు గంటల వరకు మా యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించి అన్నప్రసాదాన్ని స్వీకరించి ఆ భూమానంద స్వామి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ ఉన్నాను.
subhavastu ప్రేక్షకులకి నమస్కారం. నేను vastu పండిట్ చంద్రచర్ల ధనంజయ కుమారుడు vastu విద్వాన్ పూజారి రవిచంద్ర. ప్రతి నెలలాగే ఈరోజు కూడా ఎన్నో వందల మంది వచ్చి ఉచితంగా vastu సలహాలు తీసుకెళ్లారు. వచ్చే వాళ్ళు మాటతో వాళ్ళతోనే మాట్లాడించాము. subhavastu youtube ఛానల్లే చూసుకొని కొన్ని కొన్ని మార్పులు చేసుకొని శుభ ఫలితాలు పొంది స్వామివారి దగ్గర పూర్తి ప్లాన్ చూపిస్తే ఇంకా మేము చాలా అభివృద్ధి చెందుతామనే చాలామంది వచ్చారు. కాబట్టి మీరు కూడా subhavastu youtube ఛానల్ చూడండి, మీ సమస్యలు మీకే అర్థమవుతాయి, మీరే సరి చేసుకోండి. తర్వాత అయినా రండి, వచ్చి చూపెట్టుకోండి. ప్రతి నెల మూడవ తారీఖు ఇక్కడ భూమానంద ఆశ్రమంలో ఫ్రీ సలహాలు ఇవ్వబడును. అలాగే ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు అన్నదానం జరపబడును. Penugonda to Madakasira road agriculture university opposite ఉంది. వచ్చి అందరూ ప్రసాదాలు స్వీకరించవలసిగా తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.
హరి ఓం ధనంజయ స్వామి వారికి నమస్కారాలు. నేను నందిమండలం వేంపల్లి దగ్గర నందిమండలం కడప జిల్లా నుంచి వచ్చాను. నా పేరు రాజారెడ్డి. నాది పాత ఇల్లు ఉంది. నా పాత ఇల్లు ప్లాన్ వేసుకొని వచ్చాను. దాంట్లో ఏదైనా ఆల్టరేషన్ ఉంటే స్వామివారు చెప్తారని వాస్తు సలహాలు ప్రతి నెల మూడవ తారీఖున వాస్తు ఉచిత సలహాలు చెప్తారని youtube ఛానల్లో విన్నాను. దాని ప్రకారం నేను ఇక్కడికి వచ్చాను. ఇప్పటికి చేరుకున్నాను ఇక్కడికి.
అందరికీ నమస్కారం. ఇంకా subhavastu youtube ఛానల్ వీక్షకులందరికీ నమస్కారాలు. స్వామివారికి నమస్కారాలు. మాది అన్నమయ్య డిస్టిక్. నేను అన్నమయ్య డిస్టిక్ నుంచి వచ్చినాను. ప్రస్తుతం నా మేము ఇల్లు వాస్తు సరిలేక కొన్ని కష్టాలు పాలవుతూ ఉన్నాము. అది స్వామి youtube ఛానల్లో ఇది శుభవాస్తులో చెప్పిన కొన్ని కొన్ని పరిహారాలు చూసిన తర్వాత ఈ ఫ్రీ vastu క్యాంపు ఉందని ప్రతి నెల మూడో తేదీ చెప్పినారు. ఈ క్యాంపును చూద్దామని చెప్పినని, చెప్పించుకుందామని చెప్పినని వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని కొన్ని పరి పరిహారాలు కొన్ని స్వామి చెప్పినారు. అదే కాకుండా ప్రతిరోజు పది గంటల నుంచి మూడు గంటల వరకు అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అదే కాకుండా ప్రతి నెల మూడో తేదీ ఈ ఉచిత vastu క్యాంపు జరుగుతూ ఉన్నది. దీన్ని ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసిన వాళ్ళందరూ వినియోగించుకోవాలని, సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
subhavastu ప్రేక్షకులారా, విన్నారు కదా vastu పండిట్ల వాక్యాలు మరియు ఇక్కడ vastu సలహాలు తీసుకోవడానికై వచ్చిన వారి వాక్యాలు. ఈ ఉచిత vastu సలహాల కార్యక్రమం ప్రతి నెల మూడవ తారీఖు నిరంతరం కొనసాగుతుంది. చాలామంది ఫోన్లు చేసి మీరుంటారా, మూడవ తారీఖు రావచ్చునా అని విలువైన మా సమయాన్ని హరించి వేస్తున్నారు. మీకందరికీ ఒకే మాట, మూడవ తారీఖు ఉచిత vastu సలహాలకు వచ్చేవారు ఫోన్లు చేసి అడగవలసిన అవసరం లేదు. రెండవది, ఎక్కడుంది భూమానందాశ్రమము, ఏ తాలూకాలో ఉంది అని అడుగుతున్నారు. నా ప్రతి పెద్ద వీడియోలోనూ, వీడియో మొదట్లోనూ, వీడియో చివరిలోనూ vastu పండిట్ ధనుంజయ స్వామి భూమానందాశ్రమము మడకశిర అని చెప్పాను. ఆ ప్రకారం భూమానందాశ్రమము మడకశిర అని గూగుల్ మ్యాప్లో కొడితే మన ఆశ్రమము ఎక్కడుందో దారి చూపిస్తుంది. లేదా మడకశిర భూమానందాశ్రమం అని గూగుల్లో కొడితే మా ఆశ్రమ అడ్రస్సు, నా ఫోన్ నంబర్తో పాటు ఆశ్రమంలో అప్పుడప్పుడు జరిగిన కొన్ని ఫోటోలన్నీ కూడా గూగుల్లో మీకు కనిపిస్తాయి. ఈ రెండు ఆప్షన్లు ఉపయోగించుకోండి. ఈ రెండు ఆప్షన్లు ఉపయోగించుకోవడానికి రాని వారు హిందూపురం రైల్వే స్టేషన్ అని మీరు యూట్యూబ్లో కొట్టినా ఎవరిని అడిగినా చెప్తారు, ప్రఖ్యాతి చెందింది హిందూపురము. హిందూపురంకి వస్తే హిందూపురం నుంచి బస్సులో ఇక్కడికి కేవలం నలభై కిలోమీటర్లే.
అలా కాకుండా బస్సు వెంబడి వచ్చేవారు, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చేవారు పెనుగొండ మడకశిర మధ్యలో ఎన్జి రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ ఆపోజిట్గా మన భూమానందాశ్రమం ఉంది. ఎవరిని అడిగినా చెప్తారు. ఎందువల్ల ఎవరిని అడిగినా చెప్తారంటే ఇక్కడ నిత్యాన్నదానం జరుగుతూ ఉండేది. ఎన్నో ఆశ్రమాలు మన మడకశిర ప్రాంతంలో ఉన్నాయి. నిత్యాన్నదానం జరుగుతూ ఉండేది మన ఆశ్రమం ఒకటే కాబట్టి ఈ ఆశ్రమం ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అన్నదాన ఆశ్రమం అన్నా కూడా మీకు ఖచ్చితంగా ఆటో వాళ్ళు తెచ్చిస్తారు, బస్సులైనా ఈడ నిలిపి దింపిపోతారని తెలియజేస్తూ, సింగిల్ ఫ్లోర్ ఉన్న బీదవారు మాత్రమే మూడవ తారీఖు ఉచిత vastu సలహాలకు రావాలి. కొత్త ఇంటి వారు, కొత్త ఇంటి ప్లాన్ల వారు ఈ మూడవ తారీఖు వదిలి మరెప్పుడైనా ఫో వాళ్ళు మాత్రం ఫోన్లు చేసి నేను ఉన్నది లేనిది కనుక్కొని రావాల్సిందిగా తెలియజేస్తూ, మన భారతదేశంలోనే ఉచిత vastu సలహాల కార్యక్రమం ఎక్కడన్నా జరుగుతుందో నా లేదో నాకు తెలియదు, కానీ నాకు తెలిసినంత వరకు ఏ vastu పండితుడు ఉచిత vastu సలహాలు ఇవ్వడం లేదు. కేవలం మన భూమానందాశ్రమంలోనే మీ subhavastu ఛానల్ అధినేత మీ vastu పండిట్ ధనుంజయ స్వామి మాత్రమే ప్రతి నెల ఉచిత vastu సలహాలు బీదవారికి ఇస్తున్నాడు. ఈ విషయం అందరూ గమనించి ప్రతి బీదవారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ మరొక్క మారు తెలియజేస్తున్నాను. సింగిల్ ఫ్లోర్ ఉన్నవారు, పాత ఇళ్ళ వారు మాత్రమే ఈ ఉచిత vastu సలహాలు పొందడానికి అర్హులు. కొత్త ఇంటి ప్లాన్ వారు మూడో తారీఖు రావద్దు. కొత్త ఇల్లు కట్టి ఆ ఇంటిని తీసుకొచ్చి మాకు చూపించే వాళ్ళు దయచేసి రావద్దు. ప్లాన్ వేయించుకునే వాళ్ళు కూడా మూడో తారీఖు రావద్దు. వాళ్ళంతా మిగతా దినాలలో ఫోన్ చేసి నేను అందుబాటులో ఉంటే వచ్చి నన్ను కలవచ్చు అని తెలియజేస్తూ, అలా కాలేదు వాట్సాప్ ద్వారా మీ స్థలము, రోడ్డు, మీ అకామిడేషను అవన్నీ పంపితే తగిన ఫీజుతో వాట్సాప్ ద్వారా కూడా ప్లాన్లు పంపిస్తాను. ఈ మూడవ తారీఖు మాత్రము కేవలం పేదవారికే నా జీవితాన్ని అంకితం చేయనియండి. కొత్త ప్లాన్ వాళ్ళు కానీ కొత్త ఇండ్లు వాళ్ళు కానీ దయచేసి రావద్దు. Double floor, triple floor, duplex ఉన్న వాళ్ళు ఎవరు కూడా రావద్దని తెలియజేస్తూ కేవలం బీదవారి కోసమే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. ఈ కార్యక్రమం ఇంకెక్కడా ఇంతవరకు నాకు తెలిసి ఏర్పాటు చేయబడలేదు. అన్నీ చూసైనా కొంతమంది vastu పండితులు ఓ జిల్లాకో రాష్ట్రానికో ఒక్కొక్క చోట ఉచిత vastu సలహాల కార్యక్రమాలు పెడితే భారతదేశంలోనే బీదవారు లేకుండా అయిపోతారు అని తెలియజేస్తూ మీ vastu పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానంద ఆశ్రమము, మడకశిర తాలూకా, అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్. హరి ఓం తత్సత్.